మండలం జట్లకొండూరు గ్రామంలో ఏదో 9 కోట్ల భూ కుంభకోణం జరిగిపోయిందని చెప్పి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. నేను ఇందాక వెంకటాచలం మండలం రామదాస్ గడ్డగా భూముల విషయం చెప్పా. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ రైతులు మనుబోలు మండలం జట్లకొండూరు గ్రామానికి సంబంధించి ఎస్సీ రైతులు. వీళ్ళకి 40 ఏళ్ల క్రితం అప్పటి ప్రభుత్వం ఒక్కొక్కరికి ఎకరా డిఫామ్ పట్టా ఇవ్వడం జరిగింది. అయితే పాపం ఆ రోజుల నుంచి ఆ భూములు అమ్ముకోకుండా ఏదో వాళ్ళకి అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా చిన్నగా వాటి సాగుకి యోగ్యంగా చేసుకొని దాంట్లో ఏదో ఒక సంవత్సరం పండి ఒక సంవత్సరం పండక ఆ పొలాల్ని అది రైల్వే ట్రాక్కి అమ్మిడా జాతీయ రహదారికి ఆనుకొని మధ్యలో ఉన్నటువంటి పొలం అయితే అమ్ముకోకుండా ఆ పొలాల్ని ఈ రోజు ఇప్పటిదాకా కాపాడుకుంటూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి పుణ్యమా అంట ఈరోజు ఇచ్చినటువంటి జీవో నెంబర్ 596 ప్రకారం 20 సంవత్సరాలు అమ్ముకోకుండా సాగు చేసుకుంటున్నటువంటి రైతులకు ఏదైతే డిఫామ్ పొలాలు ఉన్నాయో ఆ పొలాలన్నిటి కూడా ఫ్రీ హోల్డ్ కింద ఈరోజు మనకి పట్టా భూములుగా మార్చడం జరిగింది. ఆ నేపథ్యంలో ఏదైతే 16 మంది రైతులు ఉన్నారో ఆ 16 ఎకరాలకు సంబంధించి ఫ్రీ హోల్డ్ కింద వాళ్ళకి ఈరోజు హక్కులు కలిగి అమ్ముకునేందుకు వెసులుబాటు రావడం జరిగింది. అయితే రైతులు పాపం ఉంచుకుని ఇన్ని రోజులుగా ఉంచుకున్నాం కాబట్టి వాటికి అమ్ముకునే హక్కు కలగడంతో సంతోషపడి ఆ పొలాలు అమ్ముకుని ఇంకో దగ్గర 2 ఎకరాలు 3 ఎకరాలు కొనుక్కోవాలనుకున్నారో పాపం ఏమో తెలియదు, కానీ వాళ్ళు ఎవరితోనో మాట్లాడుకొని కొంతమంది అగ్రిమెంట్ చేసుకున్నారు. దాంట్లో 16 మంది రైతులు అగ్రిమెంట్ చేశారు. దాంట్లో ఎవరు బలవంతం చేసిందిలే, దీంట్లో అసలు కాకాని గోవర్ధన్ సంబంధమే లేదు, వీళ్ళు అమ్ముకున్నదే తెలియదు, ఏమీ తెలియదు ఆయనకి పాపం. వాళ్ళల్లో నలుగురు రైతులు పాపం కాకాని గోవర్ధన్ రెడ్డి గారు నువ్వు ఇట్లాంటి భూ కుంభకోణాలన్నీ ఎక్కడో ఏదో జరిగితే అది తీసుకొచ్చి కాకాని గోవర్ధన్ రెడ్డికి ఆపాదించడం ఇది మంచి పద్ధతి కాదు. ఈ యొక్క జట్లకొండూరు రైతులు ఏదైతే ఈ యొక్క సర్వే నంబర్ 426కు సంబంధించి 16 ఎకరాలు వాళ్ళు ఏరే వ్యక్తులు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడుకొని వాళ్ళు అంగీకారం మేరకే అగ్రిమెంట్లు చేసుకున్నారు తప్ప అదే అసలుకి కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి కూడా ఇప్పుడు దాకా నిన్న దాకా తెలియదు.
రాత్రి అసలు దాని విషయం ఏదో కనుక్కుంటే, రాత్రి దాని గురించి మన రైతులతో మాట అసలు ఎవరు ఏందని కనుక్కొని విచారిస్తే అది వేరేటువంటి వ్యక్తులు దాన్ని కొనుగోలు చేయాలనుకున్నారు. దానికి వాళ్ళ అంగీకారం తప్ప వాళ్ళ బలవంతంగా ఏదైనా మీరు ఇస్తారా చస్తారా అని మాట్లాడే సందర్భం ఎక్కడా లేదు. కాబట్టి నువ్వు రాజకీయాల్లో నువ్వు మళ్ళా మూడోసారి నీకు ఓటమి తప్పదు. నువ్వు ఇట్లాంటి ఈ చౌకబారి వ్యవహారాలు మాత్రం మానుకో. కాబట్టి నీకు ఒకటే చెప్తాను సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, నువ్వు ప్రజల్లోకి వెళ్ళు, ప్రజల్లో నీ పరపతి ఏదైనా ఉంటే చెప్పుకో, నువ్వు ప్రజలకి ఏ మంచి చేసావు చెప్పుకో, మేమేదైనా చెడు చేస్తే చెప్పు, అంతే తప్ప ఇట్లాంటి భూ కుంభకోణాలు, అవినీతి మకిలీలు కాకాని గోవర్ధన్ రెడ్డికి నువ్వు అంటించాలంటే నీ తరం కాదు, మీ అబ్బ తరం కాదు, నీ కొడుకు తరం కూడా కాదని చెప్పి సందర్భంగా మరీ మరీ ముఖ్యంగా చెప్తున్నా.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.